చూస్తున్నా కదా, ఇవైతే కంప్లీట్ పార్టీ వేర్ బ్లౌజెస్ అండి. మనకి ఏంటంటే కంప్లీట్గా వర్క్ అయితే వస్తుంది. ఇలా డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసి పైన వర్క్ అయితే వస్తుంది, రా సిల్క్ ఇలాంటి వాటి పైన అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఇవి టూ ఫిఫ్టీన్ నుండి త్రీ ఫిఫ్టీ వరకు అయితే సేల్ ఉన్నాయి. అలాంటిది మీకు ఏంటంటే లూట్ ఆఫర్ అని చెప్తారు కదా, క్లియరెన్స్ సేల్ ఆఫర్ అంటారు కదా, మీకు ఓన్లీ టూ హండ్రెడ్ అండి పర్ మీటర్ వచ్చేసి. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. సింగిల్ కావాలి అని అనుకుంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ సెవెంటీ పడుతుంది. అలాగే టూ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఎందుకంటే వర్క్ మెటీరియల్స్ కదా, దానివల్ల వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి two two hundred only, shipping extra. ఒక్కొక్క బ్లౌజ్ నేను సపరేట్గా చూపిస్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఓవరాల్గా నెట్ పైన ఫుల్ ఆఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా శారీస్కి, బ్లౌజెస్కి ఇలాంటి వాటికి అయితే సెట్ అవుతుంది. శారీ లెంత్ అయితే లేదు, వన్ ఆర్ టూ మీటర్స్ మాత్రమే ఉంది. మీటర్ వచ్చేసి రెండు వందల రూపాయలు మాత్రమే. అండ్ ఇది వచ్చేసి కట్ వర్క్ స్టైల్ అండి. మనకి ఏంటంటే హ్యాండ్ పర్పస్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే బేబీ లెహెంగాస్కి అయినా తీసుకోవచ్చు. లెంత్ వచ్చేసి ఇది టూ మీటర్స్ అలా ఉంటుంది. ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం తీసేసుకోండి. మెటీరియల్ కూడా నెట్ అండి, మెత్తగా ఉంది, గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏమి లేదు. మీటర్ వచ్చేసి రెండు వందల రూపాయలు. And next one all over డిజైన్లో అండి, మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. రేడియం గ్రీన్ అండి, సారీ రేడియం గ్రీన్. మనకి మల్టీ కలర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది కూడా అంతే. నెక్స్ట్ వన్ మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి మనకి అంతా ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. అన్ని కలర్స్కి మ్యాచ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. మీటర్ వచ్చేసి రెండు వందల రూపాయలు. ఇందా చూసాం కదా, దాంట్లోనే లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్. యాక్చువల్గా ఇవి మనం ఫ్యాబ్రిక్లో టూ ఫిఫ్టీ అలా సేల్ చేసినవి హోల్సేల్ షాప్స్లోనే. అలాంటిది మీకు ఏంటంటే వన్ మీటర్ ఇలా ఉన్నందుకు ఓన్లీ టూ హండ్రెడ్ అండి. ఏదైనా తీసుకోవచ్చు. ఈరోజు వీడియో కలెక్షన్ వరకు two hundred only, shipping extra. And ఇది కూడా రా సిల్క్ పైన మనకు వర్క్ అనేది వస్తుంది. అండ్ ఇదైతే అసలు చాలా చాలా బాగుందండి. మంచిగా మనకి ఏంటంటే ఓవరాల్గా కంప్లీట్గా సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చేసి కింద కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చేసింది. ఇది కూడా అంతే, మీటర్ వచ్చేసి రెండు వందల రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదేంటంటే స్కర్ట్స్కి ఇలాంటి వాటికి కూడా సెట్ అయిద్దండి. మనకి పైన వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, తర్వాత నుండి రిమైనింగ్ అంతా మనకి ఏంటంటే వర్క్ వస్తుంది. ఒకసారి నేను కంప్లీట్గా ఓపెన్ చేస్తాను మీకు క్లారిటీ కోసం, చూడండి. పై పార్ట్ ఏంటంటే మనకి కొంచెం ప్లెయిన్ వస్తుంది, తర్వాత అంతా ఇలా వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. వర్క్ కూడా ఫినిషింగ్ చాలా చాలా నీట్గా ఉంది. పర్ మీటర్ వచ్చేసి రెండు వందలు అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం, వైలెట్ కలర్ అండి. ఇది కూడా మల్టీ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. మెటీరియల్ ఏంటంటే మనకి రాఫ్ రాపట్టు అంటారు కదా, రాపట్టులో వచ్చింది. ఏదైనా two hundred only, shipping extra. ఇది వచ్చేసి కట్ వర్క్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వస్తుంది. రిమైనింగ్ అంతా మనకు ఆల్ ఓవర్ ఇలా బుట్టి వస్తుంది. ఇది కూడా అంతే, పర్ మీటర్ వచ్చేసి two hundred only, shipping extra.
ఇదైతే మనకి ప్యూర్ రా సిల్క్ పైన మనకి వర్క్ అనేది వచ్చిందండి. బటర్ఫ్లై ఇలా డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసి డిజిటల్ ప్రింట్ పైన మనకి వర్క్ అనేది వచ్చింది. ఇది కూడా అంతే, టూ హండ్రెడ్ పర్ మీటరు. ఇవన్నీ సింగిల్ మీటర్సే ఉన్నాయి. మీకు ఏదన్నా నచ్చితే వెంటనే అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ మంచి గ్రే కలర్ అండి. గ్రే కలర్కి ఏంటంటే సిల్వర్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా అంతే, two hundred only. Shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. Royal blue colour అండి, కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చేసింది. ఇది కూడా అంతే, పర్ మీటర్ వచ్చేసి టూ హండ్రెడ్. ఈ రోజు కలెక్షన్ వరకు వీడియోలో ఏదైనా మీరు చూస్ చేసుకోవచ్చు. రెండు వందల రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.